గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దేహీ దేహరహిత సిద్ధాంతం ద్వయదోషరహితం గురు శ్రీ నిత్యానంద రాజయోగి రామయార్య గురుం భజే. పూజ్యశ్రీ నేడు పూజలు అందుకుంటున్నటువంటి పాండురమ్మ గురు మాతాజీ గారికి ముందుగా నా శిరసాష్టాంగ నమస్కారములు. అట్లానే వేదికపైనటువంటి సభాధ్యక్షుడైనటువంటి నిత్యానంద కృష్ణమూర్తి స్వాముల వారికి,
ఆయన అధ్యక్షుడు, ఎవరు అధ్యక్షుడు?
సరే మరి మనకు సర్వసభాధ్యక్షుడైనటువంటి అచలానంద అబ్బాసు స్వాముల వారికి, అట్లాగనే వేదికపైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున నా ద్వాదశ నమస్కారం అర్పిస్తున్నాను. మరి సభాసదులైనటువంటి మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ ఉండి వింటుంటేనే మేము ఇక్కడ బోధ చెప్పగలుగుతాము. మీరు లేచి అన్నానికి వెళ్ళిపోయారనుకో, మేము ఎవరికి చెప్పాలా, కుర్చీలోకి చెప్పాలా? కాబట్టి చెప్పేవాళ్ళకంటే వినేవాళ్ళే గొప్పవారని కృష్ణ ప్రభువులు కూడా ఒక కందార్థం చెప్పి ఉన్నారు. కాబట్టి మీరంతా మంచి గుణంతో పెద్దలు వచ్చారు, ఏదో చెప్తారని వినటానికి వచ్చారు కనుక మాకంటే మీరే గొప్పవారని మీకు ముందుగా మేము నమస్కారం తెలియజేస్తున్నాము. మరి నేడు ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా నా ద్వాదశ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అబ్బాసు స్వాములు వారు చెప్పినట్టుగా అంత గొప్పవాడిని నేను కాదు, కాకుండా వారు నా మీద ఉన్న విశ్వాసంతో నన్ను గొప్పగా మీకు పరిచయం చేశారు. సరే, గురు శిష్య అన్యోన్య దర్శనంలో మొదటి కందార్థం ఉంది. మరి స్వాముల వారు చెప్తూ సాధన సంపత్తిని వివరించడానికి టైం చాలని వారు కొంత వదిలేసి చెప్పారు. వారు వదిలేసిన దాన్ని నేను మాత్రం పూర్తి చేస్తాను. సాధన సంపత్తియుగల సాధకుడొక నరుడు ఘోర సంసారమునన్ బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి యురుతారా భక్తిన్ శరణనే మ్రొక్కి మరి మారే యోక్తిన్ బోధ చేయుము పుణ్య పురుష మా బోంట్లాకు సాధించదగు ముఖ్య సాధనని పల్కే నృతారా భక్తిన్ శరణని మ్రొక్కి మరి మారే యోక్తిన్. అయితే ఇక్కడ గురువు దగ్గరికి వచ్చినటువంటి శిష్యుడు ఎలాంటి వాడు? ఏమి ఎరగనటువంటి శిష్యుడు రాదా. సాధన సంపత్తి గల సాధకుడు ఒక నరుడు. ఆ సాధన సంపత్తిని ఎరిగినటువంటి శిష్యుడు వచ్చాడు. అయితే ఆ సాధన సంపత్తి అనగా ఏంటి అని మనం విచారించాలి. ఇక్కడ సాధన సంపత్తి అనగా సాధన చతుష్టయ సంపత్తిని నాలుగు రకాలుగా చెప్పుకుంటున్నాము. అవి ఏంటంటే నిత్యానిత్య వస్తువేకము, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, శమదమాది షట్కమ సంపత్తి, ముముక్షత్వము. ఇవి నాలుగు సాధనలు. నిత్య అనిత్య వస్తువేకము అంటే ఏమిటంటే ఇది సత్యము, ఇది అసత్యము, ఇది నిత్యము, ఇది అనిత్యము, ఈ పని చేయవచ్చు, ఈ పని చేయకూడదు, ఈ మాట అనవచ్చు, ఈ మాట అనకూడదు, ఈ పదార్థం తినవచ్చు, ఈ పదార్థం తినకూడదు అనేటువంటి జ్ఞానము మానవుడికి సహజంగానే ఉంది. అది ఒక చెప్పాల్సిన పని లేదు, నేర్పాల్సిన పని లేదు. అట్టి జ్ఞానంతోటి మనం ఇంకొక దాన్ని తెలుసుకోవాలా. ఏం తెలుసుకోవాలా? దైవం అనగా ఇటివాడు, ఈ జగత్తు ఎలాంటిది. మరి పెద్దలు ఏం చెప్తున్నారు? బ్రహ్మసత్యం జగత్ మిథ్య అన్నారు. బ్రహ్మమనే దైవం సత్యమైనటువంటి వాడు, ఈ జగత్ అసత్యమైనటువంటిది, ఇది నశిస్తుంది, ఆ దైవం నశించకుండా శాశ్వతంగా ఉంటున్నాడని చెప్తున్నారు. మరి మనకి ఇంకా గ్రంథాలు ఏం చెప్తున్నాయి? అదృశ్యం తన్నశ్యం అంటే ఈ కనపడేటువంటి యొక్క ఈ దృశ్య ప్రపంచమంతా కూడా ఏనాడైనా నశించిపోయేదేను, శాశ్వతంగా ఉండేటువంటిది ఏదీ లేదు అని వారు చెప్తున్నారు. ఇంకా మహాత్ములు కొందరు ఏం చెప్పారు? ఈ జగత్తంతా ఎలాంటిదంటే స్వప్నం లాంటిదని చెప్తున్నారు. మనం నిద్రపోయేటప్పుడు మనకు స్వప్నం కళ వస్తుంది. ఆ కళలో మనము రాజు అయినట్టుగా, ఆ రాజు అయితే ఆయన పక్కన రాణి ఉన్నట్టుగా, ఆ దాసీ జనాలు సేవ చేస్తున్నట్టుగా, ఈయన రాజ్య పరిపాలన చేస్తున్నట్టుగా, ఆ సేవకులు విసనకర్రలతో వీస్తున్నట్టుగా హంగామాగా అన్ని సుఖభోగాలు అనుభవిస్తున్నాడు. తక్షణమే మెలకు వచ్చింది. ఆ మెలకు వచ్చిన తర్వాత రాణి లేదు, రాజు లేడు, ఆ సభ కాదు, ఆ ప్రపంచమే కాదు. అట్లాంటిది ఈ జగత్తని మనకు స్వప్నం లాంటిది మహాత్ములు చెప్తున్నారు అని ఇలాంటిది ఎంతవరకు సత్యము ఎంతవరకు అసత్యమని విచారించటమే ఇక్కడ నిత్యానిత్య వస్తు వివేకము. అంటే సనాతనమైనటువంటిది, సత్యమైనటువంటిది, నులుగురుత్వ సందు లేకుండా సర్వత్రా నిండి నిబిడీకృతంగా ఉన్నటువంటి ఆ పరిపూర్ణ పరబ్రహ్మే సత్యమైనటువంటిది. అటు సత్యమైన ఆ పరిపూర్ణ పరబ్రహ్మాన్ని నేను ఎప్పుడు దర్శిస్తానా, ఎప్పుడు నా జన్మ రహస్యాన్ని చేసుకుంటాననేటువంటి యొక్క ఆవేదంతో ఎవరైతే విచారిస్తుంటాడో అది మొదటి సాధన. అయితే సాధనగా ఏంటి ఇక్కడ? కన్ను మూసుకొని ముక్కు మూసుకొని మూలం కూర్చోవడము, ఎక్కడ ఎవరు లేని కాడికి వెళ్ళి ఆ అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చోవడము, తలకాయ కింద పెట్టి కాలు పైకి ఎత్తుంటాము, ఇది కాదు సాధనలు. పెద్దలైనటువంటి వారు మహాత్ములు ఉన్నారు, సాంప్రదాయ పెద్దలు, వారి దగ్గర చేరి ఆ సత్యమైనటువంటిది ఏంటో, వారి కాడ సనాతనమైనటువంటిది సత్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని విచారించి, ఆ విచారించిన దాన్ని తెలుసుకొని ఆ తెలుసుకున్న దాన్ని ఏ మార్గం ఉండటమే ఇక్కడ సాధన. కాబట్టి ఇది మొదటి సాధన, నిత్యానిత్య వస్తు వివేకము. రెండవది ఇహమూత్రార్థ పరభోగ విరాగము. అంటే ఇదేంటంటే ఈ మన శరీరమైనటువంటిది అనేక రోగాలకు పుట్టినిల్లు. ఈ శరీరమే రోగాలకు పుట్టినిల్లు. ఈ శరీరానికి సంబంధించినటువంటి భార్య, భర్త, పిల్లలు, ఇల్లు, వాకిలి, సంసారము, ధన కనక వస్తు వాహనాలు అన్నీ కూడా అశాస్త్రమే. ఎందుకు? ఈ శరీరమే అశాస్త్రము, ఇదే రోగాలకు పుట్టినిల్లు. ఈ శరీరానికి సంబంధించినటువంటి అన్నీ కూడా అశాస్త్రమైనటువంటియే. కానీ మానవుడు ఈ అశాస్త్రమైనటువంటి దాన్ని శాస్త్రమని భ్రాంతి చెంది నమ్మి అదే నిజమని ఆ భార్య, ఆ పిల్లలు, ఆ ధన కనక వస్తువు భ్రాంతిలో ఉండి దాంట్లో మునుగుతూ దాంట్లోనే తేలుతూ వస్తున్నాడు. ఎట్లా అంటే మనకు పెద్దలు చెప్తారు వేమయ్య గారు, మేడి పండు చూడ మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు, పిరికివాని మదిని వెంక మీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. మన సంసారము, ఇల్లు, వాకిలి, భార్య భర్త ఎలాంటి అంటే మేడిపండు లాంటిది అనమాట. పైన చూడటానికి బాగా అందంగా ఉంటుంది మేడిపండు, బాగా ఎర్రగా పండు ఉంటుంది, తినటానికి రుచిగా ఉంటుంది. కానీ ఆ రుచి ఎంతవరకు ఉంటుందంటే ఆ తిన్నంతవరకే. ఆ తిన్న తర్వాత మళ్ళా ఏముందు? అలాంటి మేడిపండు ఇప్పు చేస్తే అందులో ఏముంటాయి? సూక్ష్మజీవులు, పురుగులు ఉంటాయి. అప్పుడు ఆ పురుగును చూసి తినడానికి కూడా మనసు ఇష్టపడదు. మన సంసారం కూడా ఆ మేడిపండు లాంటిది, చూడటానికి అందంగా బాగానే ఉంటుంది. అంటే సంసారం అంటే ఏంటో తెలుసమ్మా? శరీరమే భార్య, చైతన్యమే భర్త, ఇందులో ఉన్న ఇంద్రియాలే పిల్లలు. కాబట్టి మన శరీరమే సంసారము. ఈ మన శరీరాన్ని విమర్శిస్తే అలాగా ఉంటుంది. కాబట్టి ఇందులో ఏమున్నది? మెడికల్ పురుగులు ఉన్నాయి. మన శరీరం ఏముంది? రక్తము, మాంసము, సీము అదంతా ఇందులోనే ఉంది. ఈ పైన ఈ మేననే శరీరం కప్పుకొని మేడిపండులాగా ఉంటే దీని అందచందాలు బాగానే ఉంటాయి. ఇప్పితే ఇలాగుంటుంది కదా. కాబట్టి ఇలాంటిది శరీరమని, ఈ సంసారం ఇలాంటిదని విచారించి ఈ శరీరాన్ని, ఈ శరీరానికి సంబంధించినటువంటి ఈ భార్య పిల్లలు సంసారాన్ని మహాత్ములు దాని యందు భ్రాంతి వదిలినమన్నారు. ఎట్లా వదలాలంటే మనం సాయంత్రం పూట భోంచేస్తాం. ఎట్లా? నాలుగు కూరలు, నెయ్యి, పప్పు, అన్నము, పెరుగు. మరుసటి రోజు ఉదయాన్నే ఊరు వెళ్పటికి వెళ్తాం. ఎందుకు? మల విసర్జనం బయటికి. ఇలాంటి మనకి ఇంట్లో ఉన్నాయి లెట్రిన్ రూమ్లో, కానీ ఒకప్పుడు బయటికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళి మనం దొడ్డికి కూర్చొని, నేను సాయంత్రం పూట ఇంత విలువైన భోజనం భోంచేశానే, ఇది వృధా పోతుందని వెనక్కి తిరిగి చూస్తామా? వెనక్కి తిరిగి చూడకుండా మనం కడుక్కొని ఎలా వస్తామో ఆ విధంగా భక్తులైనటువంటి వారు, గురుసేవ చేసినటువంటి వారు ఈ యొక్క సంసారాన్ని గురించి, మన దేహాన్ని గురించి, మన శరీర ధర్మాల గురించి అన్నీ అనుభవించాం కనుక సుఖభోగాలన్నీ ఇవన్నీ కూడా ఇలాంటియే కదా, ఇటు అన్నాళ్ళ నుంచి ఇంతే కదా, ఈ శాశ్వత సుఖం కాదు కదా, ఇవి క్షణకాలిక సుఖాలే కదా అని చెప్పి ఈ శరీరానికి ఉన్నటువంటి యొక్క సుఖభోగాలయందు ఆ మలమూత్రాలను విసర్జించేలా మనం వెనక్కి చూడకుండా వస్తున్నామో తిరిగి ఈ సుఖాలయందు మనం కోరికను వదిలి ఉండటమే నిత్య ఇక్కడ ఇహమూత్రార్థ పదభోగ విరాగము. ఇక శమదమాది షట్కమ సంపత్తి మూడవది. శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము. అయితే ఇక్కడ శమం అనగా ఏంటి అంటే, శమమనగా అంతరేంద్రియాలు. శమమనగా అంతరేంద్రియాలు. మన వాళ్ళు ఏమంటారంటే ఇంద్రియాలను నిగ్రహించండి, ఇంద్రియాలను నిగ్రహించండి అంటారు. ఎవరు ఏ ఇంద్రియాన్ని నిగ్రహించలేదు, ఇంద్రియాలని గ్రహించండి. ఏ ఇంద్రియం ఏ పని చేస్తుందో ఎరగండి. ఎరిగి ఆ ఇంద్రియం చేత చేయించాల్సిన పని చేయించండి, చేయకూడని పని చేయించొద్దు అని మహాత్ములు చెబుతున్నారు. ఇక్కడ మనకు అంతరేంద్రియాలు శమము అనగా అంతరేంద్రియాలు అనగా ఏంటి? జ్ఞాత, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. జ్ఞాతను తీసేస్తే నాలుగైతే అంతఃకరణాలు అంటారు. అయితే ఇక్కడ జ్ఞాత అనేటువంటిది ఏంటి, ఎక్కడ ఉంటుంది, ఏం చేస్తుంది అని విచారిస్తే ఈ జ్ఞాత మనకు భూమధ్య స్థానంలో ఉంది అని చెప్తున్నారు మహాత్ములు. భూమధ్య మందుడు ఏం చేస్తున్నది? సర్వాన్ని గుర్తెరుగుతుంది. అయితే భూమధ్య స్థానం అంటే ఏంటి? ఆ భూమధ్య స్థానం అంటే మరి మన వాళ్ళు చాలామంది మనం బొట్టు పెట్టుకునేటువంటి స్థానం అని చెబుతారు. అదైతే కాదని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. భూమధ్య స్థానంలో ఉండి జ్ఞాత ఏం చేస్తుందంటే గుర్తెరుగుతుంది. ఆ గుర్తెరిగే స్థానం ఏదైతే ఉందో అదే భూమధ్య స్థానం. అయితే గుర్తెరిగే స్థానం ఇక్కడ ఉండి ఎరుగుతుందేమన్నా? ఎరగడంలా. మన నేత్రస్థానంలో పాప ఉంది, ఆ పాపే గుర్తెరుగుతుంది. కాబట్టి ఆ పాపే భూమధ్య స్థానం. అక్కడ ఉండి జ్ఞాత గుర్తెరుగుతుంది. అయితే మరి భూమధ్య స్థానం అని అది పురాణాలు శాస్త్రాలు చెప్పుకున్న మాట. గురువాక్యం మాత్రం ఇక్కడ నేత్రస్థానంలో చెప్పిన మాట, అది జ్ఞాత. ఇక మనస్సు, మనస్సు ఎక్కడ ఉంటుంది? కంఠమందుండి సంకల్ప వికల్పము చేస్తుందని చెప్తున్నారు. కంఠం అంటే ఏంటి? ఈ మెడ. అక్కడ ఉండి ఏం చేస్తుంది? అక్కడ ఉండి అదేం చేయదు. కంఠ ముందు కాదు కానీ కంటి ముందు అన్నారు. అంటే మనం ఇక్కడికి రావాలనుకుని వస్తున్నాము, మనకంటే మన మనసు ముందు ప్రయాణం చేస్తుంది, మనం వెనకొచ్చాము. కాబట్టి కంటి ముందు అన్నారు. ఇంకొక స్టెప్ అవతలకి వేసామన్నారు, కాదు నాయన మనసు ఉన్నది కూడా కంటి అందే అన్నారు. కంటి అందే ఆ పాపస్థానంలోనే మనసు అక్కడే ఉండి సంకల్ప వికల్పాలు చేస్తుంది. అంటే ఆ కంటి ద్వారా చూసి ఈ వస్తువు బాగుందనో బాగలేదనో, ఈ వస్తువు మనకు అవసరం తీసుకెళ్దామని సంకల్ప వికల్పాలు చేస్తుంది. కాబట్టి మనసు కూడా స్థానము కంటి అందే. మరి జ్ఞాత మనస్సు. మూడవది బుద్ధి. బుద్ధి ఎక్కడ ఉంటుంది? ముఖము ఎందుండి నిశ్చయిస్తుంది అన్నారు. ముఖం అంటే ఏంటి? ఈ ముక్కు, ఈ పెదాలు, గడ్డము, ఈ మొత్తాన్ని ముఖం అంటాం మనం. అయితే ఈ ముక్కు, ముఖం, గడ్డము ఏమి నిశ్చయిస్తుంది? నిశ్చయించే స్థానం ఏంటి? నిశ్చయించడం అంటే బుద్ధి ముఖం ఎందు నిశ్చయించడం అంటే వస్తువును చూసి బాగున్నది బాగలేదు అని నిశ్చయం చేస్తుంది. అయితే ఆ వస్తువును చూసే స్థానం ఎక్కడుంది? నేత్రస్థానంలోనే ఉంది. అక్కడ ఉండి చూసి ఇది బాగుంది బాగా నిశ్చయిస్తుంది. కాబట్టి ఆ నిశ్చయించే స్థానం కూడా ఆ కంటి పాపే కనుక బుద్ధి స్థానం కూడా అక్కడే ఉంది. కాబట్టి మనసు, జ్ఞాత, మనసు, బుద్ధి మూడు అక్కడే ఉన్నాయి నేత్రస్థానంలోనే. అయితే మనం ముఖం అంటే ఇది కదా స్వామి, మరి అక్కడ ఎందుకు చెప్తున్నారని కూడా అనొచ్చు మీరు. అక్కడ మహాత్ములు ఏం చెప్తారంటే ఒక వస్తువును చూసి ఏమంటారంటే మోటుగా, అరే దీనికి ముడ్డి ముఖం రెండు లేవురా అంటారు. అంటే ముఖం అంటే ఒక వస్తువు చివరి భాగము, ముడ్డి అంటే ఒక చివరి భాగము, ఈ రెండు భాగాలను అలా చెప్తారు.
మనకు ఈ నేత్రస్థానంలో ఆ చివరి భాగంలో ఆ పాపే ముఖస్థానం కాబట్టి అక్కడ ఉండి అది వస్తువును చూసి ఇది బాగుంది బాగలేదని నిశ్చయం చేస్తుంది. జ్ఞాత మనసు బుద్ధి. ఇక చిత్తము, ఈ చిత్తం ఎక్కడ ఉంటుందంటే నాభి అందు ఉంటుంది. నాభి అనగా బొడ్డు. ఈ బొడ్డు స్థానం నుండి ఆలోచన చేస్తుంది. ఆలోచన అంటే ఏదైనా ఒక మనం పనికి వెళ్ళాలన్నా ఒక పని చేయాలన్నా ముందు ఆలోచించి తర్వాత పని చేస్తాము. ఆ ఆలోచన నాభి స్థానంలో కలిగి అది ప్రేరేపించబడి మనకు నిర్ణయం చేసి పనిచేస్తాము. చిత్తము. అహంకారము, అహంకారం ఎక్కడ ఉంటుందంటే దానికి హృదయస్థానంలో అహంకారం ఉంటుంది. హృదయస్థానం అంటే మన గుండె. కొందరు అంటారు, ఒరే నేను కాబట్టి ఇంత పని చేశారా అని చెప్పి వాడు గుండె మీద బాదుకుంటాడు కదా, నేను వీరుణ్ణి సూర్యుని విక్రమార్కుని అంటే ఆ హృదయస్థానంలో ఉన్నది అక్కడ మనకు అహంకారం. ఇవి మనకు శమము అంటే అంతరేంద్రియాలు. ఈ ఏ ఇంద్రియము ఏ విధంగా పనిచేస్తుందో వాటిను ఎరిగి చేయించాల్సిన పని వాటితో చేయించాలి. ఎట్లా అంటే మనకు మనం ఒక బాటసారికి వెళ్తున్నాం, అక్కడ ఒక పెద్ద మామిడి చెట్టు ఉంది, కాయలు చెట్టునే పండి బాగా ఉన్నాయి. ఆ కాయలను చూసినాయి కళ్ళు. కళ్ళు చూడగానే మనసు ఏమనుకుంది, అవి తింటే బాగుందని కోరిక కలిగింది. మనసుకి ఎప్పుడు కోరిక కలిగిందో కాళ్ళు ప్రయాణం చేసినాయి అక్కడికి. కాళ్ళు ప్రయాణం చేసేసరికి చేతులు ఏం చేశాయి, కోసినాయి. కోసిన తర్వాత నోరు తినింది. ఇంతలో ఆ రైతు వచ్చాడు, చెట్టు పెంచి పెద్ద చేసుకున్న ఆయన. ఆయన వచ్చి ఈ పొందన్నాడు. అక్కడ చూసిందేమో కండ్లు, కోరిందేమో మనసు, అక్కడికి వెళ్ళింది కాళ్ళు, కోసింది చేతులు, తిన్నది నోరు, తన్నులు తిన్నది ఈపు. చివరికి మొట్టమొదట చూసింది ఏంటి, మన కండ్లు కదా. ఆ కండ్లు ఏడ్చి కళ్ళమ్మ నీరు గారిశాయి. ఆ చూసిన కండ్లు గిన మొదట్లోనే కాయలైతే బాగున్నాయి కానీ అవి మనవి కాదు కదా, దానికి ఎవడు అధిపతి ఉంటాడు యజమాని, వాడు చూస్తే తంతడు కదా అని కానీ మనవి కాదని కానీ కండ్లు రివర్స్గా మనసుని తిప్పుకుంటే వెనక్కి అక్కడికి కాళ్ళు పోవు, చేతులు పీకవు, నోరు తినదు, తన్నులు పడవు. అట్లా ఇంద్రియాలని వాటి ఇష్టానుసారం కూడా మనం పోనివ్వకుండా వాటి ద్వారా మనం చేయించబని చేయిస్తూ చేయించకూడని పని చేయించకుండా ఉండటమే ఇక్కడ ఇంద్రియ నిగ్రహం అంటే ఇంద్రియాలని గ్రహించటం శమం. ఇక దమము, దమం అనగా బాహ్యేంద్రియాలు. బాహ్యేంద్రియాలు అంటే ఏంటి? జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, కలిసి పది. జ్ఞానేంద్రియాలు అనగా శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణము. మరి కర్మేంద్రియాలు అంటే ఏంటి? వాక్కు, పాని, పాద, గుహ్యగుదములు. ఇవి కూడా ఏ ఇంద్రియము ఏ పని చేస్తుంది అని మనం విచారించి తెలుసుకోవాలా. ఇక్కడ జ్ఞానేంద్రియాలు శ్రోత్రము అంటే చెవులు. ఈ చెవులు ఏం చేస్తాయి మనకు?
మంచి మాటలు వింటాయి, చెడు మాటలు వింటాయి. కానీ ఆ చెవుల ద్వారా మనం ఏం చేయాలా? ఆ చెడుగా వినపడే మాటలను వినకుండా వదిలేసుకొని మంచిగా వినపడే మాటలను మహాత్ములు చెప్తున్నారు మనకు. గురు వాక్యాన్ని, గురునామ స్మరణ, పెద్దలు చెప్పినటువంటి వాక్యాలను వాటిని వినిపించు. మరి వేరే అమ్మలక్కలు తిట్టుకుంటుంటారు, సాడు పోసుకుంటారు, వాటిని వినిపించగాకు. అట్లా వినదగిన దాన్ని వినిపిస్తూ వినకూడదు దాన్ని వదిలేస్తూ చేసేది శివ పని. మరి ఇంకా మామూలు లోతుకి వెళ్తే సుశబ్దము, దుశ్శమ శబ్దము, మిశ్రమ శబ్దము మనం చెప్పుకుంటున్నాము. సరే, మనం ఇక్కడ సింపుల్గా పోదాము. కాబట్టి శ్రోత్రము, త్వక్కు. త్వక్ అనగా ఏంటి? ఈ శరీరము. ఈ శరీరం ద్వారా మనం ఏం తెలుసుకుంటాము? వేడి వెచ్చ తెలుసుకుంటాము. వాతావరణం చల్లగా ఉందా వెచ్చగా ఉందా అని, గాలి మనకు వేడి వస్తుందా చల్లగా వస్తుందా అని ఈ శరీరం తెలుసుకుంటుంది. నీకు వేడి గాలి కావాలంటే వేడి గాలి ప్రదేశానికి పోవచ్చు, చల్లగాలి కావాలంటే ఫ్యాన్ కింద ఉండవచ్చు. కాబట్టి అలా తెలుసుకొని దానికి అనుకూలంగా మన మన మనస్సుకు అనుకూలంగా దాన్ని తిప్పుకోవాలి. అయితే ఈ శరీరానికి ఇంకా ఏముంటాయంటే సాచుట, ముడుచుట, వణకుట, బెదరుట, అదురుట, కుంగుట అని ఈ శరీర లక్షణాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనము ఆ విధంగా తెలుసుకోవాలి. అప్పుడు మనం ఇప్పుడు ఏం చేసుకున్నాము? బాగా జ్ఞా శ్రోత్రము, త్వక్, చక్షు అంటే కళ్ళు. ఈ కళ్ళ ద్వారా మనము ఏమేమి చూస్తాము? ఎరుపు, తెలుపు, నలుపు, నీలము, సునీలము, పొడుగు, పొట్టి, లావు, సన్నము, గుండ్రమని ఇన్ని రకాలైనటువంటి ఆకారాలను ఈ కళ్ళతో మనం చూస్తున్నాం. కన్ను చేసే ఇది. అయితే ఇంకా కొన్ని కూడా చూడరాని కూడా చూస్తాము. కానీ ఈ కళ్ళతోటి చూడదగిన దాన్నే చూడు, చూడకూడదు దాన్ని చూడగాకు. ఇది మనం కన్నుతో చేయాల్సిన పని కదా. శ్రోత్రం, త్వక్కు, చక్షు. జిహ్వ అంటే నాలుక. ఇదేం చేస్తుంది జిహ్వ? రుచులను ఎరుగుద్ది. రుచులు ఎన్ని ఉన్నాయా మనకు? ఆరు. వాటిని ఏమంటాము? షడ్ రుచులు అంటాము. ఉప్పు, పులుపు, వగరు, తీపి, చేదు, కారం. ఈ షడ్ రుచులు ఉన్నాయి. అందులో నీకు ఏ రుచి నీకు అనుకూలిస్తే ఆ రుచినే తీసుకో, అన్ని తీసుకోవాలని కూడా లేదు. కా కాదనుకుని వదిలేసుకో. కాబట్టి ఈ ఇంద్రియాల ద్వారా అలా తెలుసుకోవాలి. శ్రోత్రం, త్వక్కు, చక్షు, జిహ్వ. గ్రాణము, ముక్కు ఉంది. ఈ ముక్కుని ముక్కు ద్వారా ఏం తెలుసుకుంటాం మనము? సువాసన, దుర్వాసన తెలుసుకుంటాము. ఆ సువాసనను ఆహ్వానిస్తే బాగా ఉంటుంది, దుర్వాసన బాగుండదు. అందుకని దాన్ని వదిలేస్తాము, సువాసనే తీసుకుంటాము. అట్టుగా ఈ ఇంద్రియాల ద్వారా నీకు ఏది అవసరమైతే దాన్ని చేయించు, ఇంద్రియాలతో పని. అవసరం లేని దాన్ని చేయించగాకు. ఇవి జ్ఞానేంద్రియాలు. ఇక కర్మేంద్రియాలు ఏంటి మనకు? వాక్కు, పాణి, పాద, గుహ్యగుదములు. ఇక్కడ వాక్ అనగా ఏంటి? నోరు, మాట మాటది. ఇది కర్మేంద్రియము. కర్మ అంటే ఏంటి? పని. మంచిదైనా కర్మే, చెడుదైనా కర్మే. అయితే ఈ వాక్కు ద్వారా మంచి పనులు, మంచి మాటలు మాట్లాడి గురుసేవ చేసి గురునామ స్మరణ చేస్తూ.
క్లుప్తంగా ముగించండి, క్లుప్తంగా ముగించండి. వాళ్ళు ఏదో నైవేద్యం తీసుకొస్తారట, అదొక పద్ధతి ఉందిలేండి, లేట్ అవుతుంది భోజనానికి.
సరే, ఇంతవరకు చెప్దాం, ఇంతవరకు అర్థం ఏమైంది?
చెప్పండి, ఏముంది కొంచెం క్లుప్తంగా.
సరే సార్.
ఈ వాక్ ద్వారా మనము మంచి మాటలు మాట్లాడచ్చు, దైవనామస్మరణ చేయొచ్చు, గురునామస్మరణ చేయొచ్చు. దోమం పోయి అమ్మను ఏమి అంటే ఆమె చెప్పుతోనే కొట్టుద్ది. ఈ మంచికి చెడుకు ఇది నోరే కారణమవుతుంది. మంచిగా మాట్లాడితేనేమన్నది సత్కర్మ అవుతుంది, చెడుగా మాట్లాడితే దుష్కర్మ అవుతుంది. కాబట్టి మనము గురువుల బిడ్డలమైనందుకు, గురువులమైనందుకు, జ్ఞానులైనందుకు చెడుగా మాట్లాడకుండా మంచిగా మాట్లాడి సత్కర్మలు చేసుకోవటమే దీని యొక్క ధర్మము. వాక్కు. ఇక పాణి ఉంది, ఈ చేతులు, ఈ చేతులతో గురువు గారికి సేవ చేయొచ్చు, గురువు గారికి దండం పెట్టవచ్చు, మరి ఏమన్నా వస్తే అంత అన్నం దానం పెట్టవచ్చు, ఒకటికి ఒక రూపాయి వేయచ్చు, గురువు గారికి పూలదండ వేయచ్చు, అన్నీ చేయొచ్చు. కానీ దోమలు పోయి వాడిని జోబులు కొట్టచ్చు, వాడిని చెంప పెట్టి కొట్టచ్చు, వాడి చేత తన్నులు తినవచ్చు. కాబట్టి మంచికి చెడ్డకి రెండుకి పనిచేస్తుంది. అంటే సత్కర్మలకు దుష్కర్మలకు ఇదే మూలమవుతుంది. కాబట్టి మనం ఏం చేయాలా, ఆ దుష్కర్మను వదిలేసుకొని సత్కర్మలు చేయాలని మనం తెలుసుకోవాలా. పాని. ఇక పాదం అంటే కాళ్ళు ఉన్నాయి. ఈ కాళ్ళతోటి మందిరానికి రావచ్చు, దేవుడి గుడికి వెళ్ళొచ్చు, ఎక్కడ సత్సంగం జరుగుతుంటే అక్కడికి వెళ్ళొచ్చు, బాగానే ఉంటుంది. ఇంకా ఎలరాని చోట్లు ఉన్నాయి కదా, డ్యాన్స్ పార్టీ డ్యాన్స్ చేస్తుంటారు, ఎక్కడికి వెళ్తాము, ఆ డ్యాన్స్ చూస్తే మన మనసు చెల్లించిపోతుంది. మరి ఇంకా వేశ్యాగృహాలు ఉన్నాయి, వాటికి కూడా నడిచిపోవచ్చు, కొంపలు కొట్టడానికి కూడా నడిచిపోవచ్చు. కానీ అట్లా పోనీయకుండా ఈ విధంగా దీన్ని తిప్పుకోవటమే ఇక్కడ పాని పాదము. ఈ విధంగా మనము కర్మేంద్రియాలను విచారించి చేయదగిన చేస్తూ చేయకూడదు కాదు. కాబట్టి ఇక్కడ మనము శమము, దమము, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధి చెప్పుకున్నాం కదా. సరే, శమము దమం అయిపోయింది.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.